ఐసీసీ మహిళ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఐదు భారత మహిళా క్రికెట్ జట్టు విజయం సాధించడంతో నెల్లూరు జిల్లా కావలిలో కేసీసీ ఆధ్వర్యంలో స్థానిక విట్స్ కాలేజీ పక్కన ఉన్న మున్సిపల్ మైదానం నందు యువ క్రికెట్ క్రీడాకారులతో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంతోషం వ్యక్తం చేశారు. కేసీసీ ప్రెసిడెంట్ సిద్దు మాట్లాడుతూ దక్షిణా ఆఫ్రికాపై భారత్ ఘన విజయం సాధించడం సంతోషంగా ఉందని అన్నారు. రాబోయే రోజుల్లో కావలి నుంచి జిల్లా మరియు రాష్ట్రస్థాయి క్రికెట్ పోటీలకు తయారు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కెసిసి క్రికెట్ కోచ్లు రాజశేఖర్, రాంబాబు, రఫీ, సుబ్బరామిరెడ్డి, రాజేష్, ఏడుకొండలు, మధుసూదన్, సురేష్ క్రీడాకారులు పాల్గొన్నారు.
హే అడగాదు. Congratulations team India. Team India.
మీరు మీరు పెట్టి పాపలు పిల్లలు పెట్టండి. ఒకేసారి ఐదు ముక్కలు చేసి ఐదు ముక్కలు చేసి ఎక్కువ ముక్కలు చేసి చిన్న చిన్న రే మీరు తలా మీ ఫ్రెండ్స్ ఒకరు పెట్టండి. నా ఒకరు పెట్టేసి వెళ్ళిపో, ఒకరు వస్తే ఒకరు పెడతాను. చిన్న చిన్న చేస్తా, చిన్న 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 చిన్న. నువ్వు అక్షయకి పెట్టమ్మా,
Claps కొట్టండి రా.
తిను తినేసి నువ్వు అక్షయకి పెట్టు. మీరిద్దరు మీరిద్దరు అట్లా ఇద్దరు ఇద్దరు ఫాస్ట్గా కానీయాలి.
ఫాస్ట్ మా.
నువ్వు పెట్టు, మనం మీరిద్దరు త్వరగా ఫాస్ట్గా నువ్వు కూడా తీసుకోమ్మా. ఇద్దరు పెట్టండి.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి రా. వాళ్ళ కేక్ పెట్టా క్లాప్స్ కొడతానే ఉండండి.
రండి. క్రికెట్ వరల్డ్ కప్లో మన భారత టీం ఈరోజు వరల్డ్ కప్ని గెలవడం జరిగింది. ఈరోజు మెన్స్తో సమానంగా ఉమెన్స్ కూడా క్రికెట్లో రాణించడం అనేది చాలా గొప్ప పరిణామం. ఈరోజు మన దేశవ్యాప్తంగా ఉమెన్స్ వరల్డ్ కప్ గెలిచిన సందర్భంగా ప్రతి ఏరియాలో, ప్రతి ప్రాంతంలో క్రీడాకారులందరూ కూడా యావత్ దేశం అంతా కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఒక మంచి పరిణామం. ఈరోజు ఉమెన్స్ కూడా మగవారికి సమానంగా క్రీడలు అయితేనేమి, పాలిటిక్స్ అయితేనేమి, ఒక ప్రతి దాంట్లో అన్ని రంగాల్లో కూడా రాణిస్తూ ఉన్నారు. ఇందుకే నిదర్శనం మన మహిళా క్రికెట్ జట్టు. ఈరోజు మా కావలి క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో క్రికెట్ నెట్స్ నెట్స్లో ఈరోజు మేము క్రీడాకారుల సమక్షంలో కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా త్వరలోనే మన కావలి నుంచి కూడా ఉమెన్స్ అయితేనేమి, మెన్స్ అయితేనేమి ఖచ్చితంగా జాతీయ జట్టులో రాణించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ మేమందరం కూడా పేరెంట్స్ అందరం కూడా ఇక్కడ ఒక నెట్స్ ఏర్పాటు చేసుకుని ఎన్డీసీఏ సహకారంతో, కోచ్ రాజా గారి సహకారంతో ఈరోజు ఒక దగ్గర దగ్గరగా అరవై నుంచి డెబ్బై మంది క్రీడాకారులని ఈరోజు శిక్షణ ఇస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో ఈ కేసీసీ ఇంకా ఎక్కువ మందికి శిక్షణ ఇస్తుందని, ఈ కేసీసీ ఆధ్వర్యంలో ఈరోజు డిస్టిక్ అయితేనేమి, అలాగే స్టేట్కి కూడా క్రీడాకారులు మన భార్గవ్ మహేష్, అలాగే యశ్వంత్ కానీ, అలాగే రిషిత్ కానీ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఈరోజు స్టేట్ ఆడుతూ ఆడారు. అలాగే డిస్టిక్ వచ్చేసరికి ఈరోజు ప్రజెంట్ అండర్ ఫోర్టీన్ నుంచి సూర్య అనే కుర్రాడు కానీ, అలాగే జగదీష్ అనే కుర్రాడు కానీ, ముఖేష్ అనే కుర్రాళ్ళు, ఈ ముగ్గురు కూడా ఈరోజు మన డిస్టిక్లో మా క్రికెట్ నేషన్ నుంచి కూడా ముగ్గురు డిస్టిక్ ఆడుతూ ఉన్నారు కడపలో. అంటే మేము కూడా ఏంటంటే మొదటి నుంచి కూడా పట్టుదలతో పేరెంట్స్ సహకారంతో ఈ కేసీసీ ఒక అద్భుతంగా టోర్నమెంట్స్ కానీ, అలాగే మేమందరం కూడా క్రీడాకారులకు శిక్షణ ఇస్తూ ఉన్నాం మన కోచ్ రాజా గారి సమక్షంలో. రాబోయే రోజుల్లో మరింకా మరింతగా రాణిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మాకు ఇక్కడ ఏ అవసరం ఉన్నా కూడా మా ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు వెంటనే స్పందించి సహకరిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
మన భారతదేశం అంతా కూడా గర్వపడే రోజుగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే I C C World Women Cricket Cup గెలుచుకున్నందుకు మన భారతదేశం అంతా కూడా పండగ వాతావరణం నెలకొంది. దాంట్లో భాగంగా మన కావలి క్రికెట్ అకాడమీ తరపు నుంచి ఇక్కడ దాన్ని గర్వంగా ఫీల్ అవుతూ సంతోషకరంగా జరుపుకొని మనం కూడా పిల్లలు కూడా క్రికెట్ ఇంకా బాగా ఆడాలి, ఆ స్థాయిలో ఆడి గెలిపించి మన ఇండియాకి మంచి పేరు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ అకాడమీలో ఒక చిన్న కార్యక్రమంగా కేక్ కట్ చేసుకుంటూ ఉన్నాం. Thank you.
శుభ సందర్భం అండి. భారతదేశం మొత్తం కూడా వాళ్ళ ఇంట్లో పండుగలాగా ఐసీసీ వరల్డ్ క్రికెట్ ఉమెన్ ఛాంపియన్షిప్ని సంబరాలుగా చేసుకుంటున్నారంటే చాలా ఆనందంగా ఉంది మాకు. మహిళలుగా మేము చాలా గర్వపడుతున్నాము. మహిళా లోకమంతా కూడా అసలు ఒక్కసారిగా ఆనంద బాష్పాలు వచ్చాయండి. ఫస్ట్ టైం మాకు వరల్డ్ క్రికెట్ ఛాంపియన్ మనకి తెచ్చిపెట్టారు మన బిడ్డలు. అసలు వాళ్ళని చూస్తే మా ఇంట్లో బిడ్డ అన్నట్టు అనిపిస్తుందండి. ముఖ్యంగా ఆడపిల్లలు చదువుకోవడం అవసరమా అన్న రోజు నుంచి ఇప్పుడు ప్రపంచంలోనే ఎక్కడైనా వెళ్ళి మేము ఆడి చూపించి గెలిచి కప్పు తీసుకురాగలము అన్న స్థాయికి వచ్చాము అంటే అది చాలా గర్వించదగ్గ విషయం అండి.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, hair straightening లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.